నమస్తే, welcome to Bharat Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం సూపర్ రెసిపీ తీసుకొచ్చేసానండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, kaju katli సీతాఫలాలండి. ఏ శుభకార్యంలో అయినా సరే, పెళ్ళిళ్ళలో కానివ్వండి, బర్త్డే పార్టీస్లో కానివ్వండి, మంచి మంచి ఫంక్షన్స్లో kaju katli లేకుండా ఉండదు. kaju katli సీతాఫలాలు లేకుండా అయితే అస్సలు ఉండదండి. స్వీట్ షాప్స్లో మనం కొంటే చాలా ఎక్స్పెన్సివ్ కదా, అందుకోసం మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుందామండి. మన బడ్జెట్లో చేసుకున్నామంటే చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది అనమాట. సేమ్ స్వీట్ షాప్లో ఎలా అయితే టేస్ట్ వస్తుందో సేమ్ అదే టేస్ట్తో వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడ జీడిపప్పు అనేది నేను పావు కిలో తీసుకుంటున్నానండి. గ్రాముల లెక్కన తెలియపో తెలీదు ఎలాగా అని అనుకునే వాళ్ళకి ఏం చేస్తారంటే ఒక బౌల్ తీసుకోండి కొలత కోసం. అది ఏ బౌల్ అయినా సరే ఆ బౌల్ కొలతగా పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఆ బౌల్ నిండా వచ్చేసాయండి నాకు. సో ఇప్పుడు ఆ బౌల్తోనే మొత్తం మిగతావన్నీ కూడా కొలుచుకుందాం అనమాట. మీరు కూడా ఏదైనా ఒకటి పెట్టుకుంటే దాన్నే కొలతగా అన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఆ బౌల్ నిండా వచ్చాయి కదా, కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ జార్లో నేను పొడి చేసుకుంటున్నానండి. ఒక్కసారిగా వేస్తే పొడి అవ్వదనమాట. అందుకోసమే ఇక్కడ ఇలాచి కూడా ఒక మూడు నాలుగు వేసుకుంటున్నాను అనమాట. మంచి స్మెల్ వస్తుంది. ఇలాచి కూడా వేసుకుని మిక్సీకి పట్టుకుందామండి. పౌడర్ చేసేసుకుందాము. ఎక్కువగా బ్లెండ్ చేశారంటే ఆయిల్ అనేది వస్తుందన్నమాట జీడిపప్పుల నుంచి. అందుకోసమే మీరు మరి ఈ విధంగా పొడి వచ్చేలాగా మాత్రమే వేసుకోవాలి. ఎక్కువగా ఆయిలీగా వచ్చిందంటే చుట్టుకుపోతుంది అనమాట, జల్లెడ కూడా పట్టలేము. ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఒక జల్లెడ లాంటి తీసేసుకొని మనం ఇలా జల్లించుకోవాలండి. పైన పలుకులుగా ఉంటుంది కదా, ఆ పలుకులుగా వచ్చిన దాన్ని కూడా మీరు మళ్ళీ ఇంకొకసారి మిక్సీకి వేసుకొని ఎక్కువసేపు తిప్పకుండా జస్ట్ అలా కొన్ని సెకండ్స్ మాత్రమే తిప్పేసిన తర్వాత మళ్ళీ ఇలా పొడి పొడిగా చేసుకోవాలన్నమాట. ఆ విధంగా వచ్చిన దాన్ని చూసారా, మొత్తం నేను ఒక రెండు సార్లుగా వేసేసుకున్నానండి. ఇప్పుడు ఏ బౌల్తో అయితే తీసుకున్నాను సేమ్ బౌల్తో చక్కెర అనేది హాఫ్ బౌలే పడుతుంది అనమాట. వన్ కప్ జీడిపప్పులు దానికి హాఫ్ కప్పే మీకు చక్కెర అనేది తీసుకుంటున్నానండి. మందపాటి కడాయి కానీ లేదంటే నాన్ స్టిక్ కడాయి కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే బౌల్తో పావు వంతు నీళ్ళు అనేది తీసుకొని చక్కెరలో వేసేసుకోవాలండి మనము. ఇప్పుడు స్టవ్ అనేది వెలిగించుకొని మనం మీడియం టు సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలన్నమాట. పాకం అనేది ఎక్కువ రానవసరం లేదండి, ముదురు పాకంలాగా లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. మెల్ట్ అయిపోయి అలా బబుల్స్ వచ్చిన తర్వాత లేత తీగ పాకం అనేది వస్తుందన్నమాట. ఇలా పట్టుకుంటే రెండు వేళ్లతోటి జస్ట్ అలా తీగలాగా ఫామ్ అవుతుంది అంతే. ఇప్పుడు సిమ్లో మనం పెట్టేసుకుందాము. స్టవ్ అనేది పెట్టేసుకున్న తర్వాత ఈ జీడిపప్పు పొడి ఉంది చూసారా, ఆ పొడి అంతా మనం దాంట్లో వేసేసుకుందాము. గుర్తుంచుకొని సిమ్లో ఉంచుకోవాలి మొత్తం ప్రాసెస్ అంతా కూడా. జీడిపప్పు పొడి వేసేసుకున్నాం కదా, అలాగే అందులో నేను ఇక్కడ పాల పొడి వేస్తున్నానండి. పాల పొడి అనేది షాప్స్లో మనకి దొరుకుతుందన్నమాట. ఇది ఒక ఇరవై గ్రాములు ఉందన్నమాట. ఆ ఇరవై గ్రాముల పొడి వేసుకుంటున్నాను. ఒకవేళ అది లేకపోయినా కూడా పర్వాలేదండి, పాల పొడి లేకపోతే స్కిప్ చేసేయండి, డైరెక్ట్గా జీడిపప్పు పొడితోనే చేసేసుకుందాం మనము. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి.
తిప్పుతూనే ఉండాలి కంటిన్యూస్గా, లేదంటే మాడిపోతుందండి, చాలా ఫాస్ట్గా మాడిపోతుందండి అది. అందుకే నేను నాన్ స్టిక్ తీసుకుంటున్నాను. నాన్ స్టిక్ అయితే మ్యాక్సిమం అయితే మాడకుండా వస్తుంది అన్నమాట. ఇలా కంటిన్యూస్గా తిప్పుతూ ఉంటే మీకు అంచులు అనేవి విడిచిపోతుంది అనమాట, దగ్గరగా వచ్చేస్తుంది. గమనించారా మీరు ఎలా వస్తుందో? ఆ విధంగా వచ్చిన తర్వాత మీరు నెయ్యి అనేది వేసుకోవాలండి. లాస్ట్లో అలా ఉడుకుతూ ఉన్నప్పుడు నెయ్యి అనేది రెండు మూడు స్పూన్లు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంది. చూసారు ఎంత దగ్గరకు వచ్చేసింది, అంచులంతా కూడా విడిచిపోయింది అనమాట. ఆయిల్ అనేది దగ్గరకు వచ్చేసింది చూసారా, జీడిపప్పు పేస్ట్ అంతా కూడా. ఆ స్టేజ్లో మనం ఆపేసుకోవాలన్నమాట స్టవ్ అనేది. మీకు ఇంకా చెప్పాలంటే ఇలా బాల్ వస్తుంది అనమాట. మన చేతులతో పట్టుకుని ఇలా చుట్టామంటే ఒక బాల్ లాగా ఫామ్ అవుతుందండి, ఒక రౌండ్ బాల్ లాగా. చూసారా, అలా ముద్దకొచ్చేసిందంటే మనకి కరెక్ట్గా మిశ్రమం అనేది తయారైపోయింది అనమాట. అలా ఖచ్చితంగా బాల్ అనేది రాల రావాలండి మనకి. ఇప్పుడు స్టవ్ అనేది ఖచ్చితంగా ఆపేసుకోవాలి మీరు. అలా ఒక ఐదారు నిమిషాలు వదిలేద్దామని స్టవ్ పైనే స్టవ్ ఆపేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ జీడిపప్పులు అలాగే కొన్ని బాదం పప్పులు అనేది తీసుకుంటున్నానండి. ఇలా చపాతీ కర్ర ఉంటుంది చూసారా, దాంతో మనం ఇలా క్రష్ చేసుకోవాలన్నమాట. మిక్సీకి వేస్తే కొంచెం పౌడర్ లాగా అయిపోతుంది. ఇలా చపాతీ కర్రతో అయితే కొంచెం పలుకులు పలుకులుగా నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. మధ్యలో ఒక స్టఫింగ్ లాగా పెడతామన్నమాట. ఈ విధంగా చేసుకొని ఒక బౌల్లో పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే తీసుకోండి, లేదంటే షాప్స్లో మనకి షాపింగ్ చేసిన తర్వాత ఇలాంటి కవర్స్ వస్తాయి మనకి, ప్లాస్టిక్ బ్యాగ్స్. అది తీసుకొని చుట్టూ కట్ చేసుకొని దానికి ఖచ్చితంగా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలండి మనం. ఇప్పుడు ఆ నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం ఒక ఐదారు నిమిషాల పాటు వదిలేసాం కదండి, పది నిమిషాల పాటు వదిలేస్తే కాస్త వేడి తగ్గుతుంది. ఆ టైంలో మనం ఈ పేపర్ పైన అది వేసుకొని జీడిపప్పు పేస్ట్ అంతా వేసేసుకొని నెయ్యి అనేది వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా అలా మనం పిసుక్కోవాలన్నమాట. అలా చేస్తే ఆ పేస్ట్ అంతా కూడా మనకి జీడిపప్పు మిశ్రమం అంతా కూడా చాలా మృదువుగా వస్తుందన్నమాట. అలా చేయాలండి, ఒక ఐదారు నిమిషాల పాటు ఖచ్చితంగా చేయాలండి. కాస్త ఓపిక చేసుకొని చేయాలన్నమాట. మీరైతే చూసారా, చల్లారే కొద్దీ దగ్గర పడిపోతుంది, గట్టిగా అయిపోతుంది అనమాట ఆ మిశ్రమం అంతా. కొంచెం పార్ట్ తీసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి, మిగతా పార్ట్ పక్కన ఉంచుకుంటున్నాను రెండు భాగాలుగా చేసుకుని. అలాగే ఇక్కడ ఎల్లో కలర్ అనేది తీసుకున్నానండి నేను, కొంచెం కొంచెం పాలు అనేది కలుపుతున్నాను. ఎల్లో ఫుడ్ కలర్ అండి అది. ఆ ఫుడ్ కలర్ పాలు వేసి మిక్స్ చేసుకున్నాను. అది వేడి చల్లార్చిన పాలు అనమాట, కాచి చల్లార్చిన పాలు. ఇక్కడ మనం ఆ మిగతా దాంట్లో కొంచెం తీసుకున్న జీడిపప్పు మిశ్రమంలో జీడిపప్పు బాదం పప్పు పలుకులు కూడా కలుపుకుంటూ ఎల్లో ఫుడ్ కలర్ ఉంది చూసారా, అది కూడా కలుపుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. జీడిపప్పు బాదం పప్పులు ఇంకా పిస్తా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. స్టఫింగ్కి పచ్చివేనండి అవి, నేనేం ఫ్రై చేయలేదు జీడిపప్పులు అవన్నీ అనమాట. అలా పెట్టేసుకుంటున్నాను ఆ బాల్ అనేది. ఇక్కడ మిగతా మిశ్రమం చూసారు, మిగిలిన జీడిపప్పు మిశ్రమం కూడా ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా సన్నగా పొడవుగా ఇలా చేసేసుకోవాలన్నమాట. చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవడానికి వీలుంటుందన్నమాట. ఆ విధంగా పొడవుగా చేసుకుంటే చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. గోళీలాగా బుజ్జి బుజ్జి చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. టైం అయితే పడుతుంది, అందుకే ఇంట్లో అందరం కలిసి చేసామన్నమాట. చాలా టైం పడుతుంది చిన్న చిన్న బాల్స్ లాగా చేయడానికండి. స్వీట్ అయితే చాలా బాగుంటుందండి, స్వీట్ షాప్లో వచ్చినట్టుగానే వస్తుంది. కొంచెం టైం కేటాయించుకున్నారంటే మీ ఇంట్లో మీరే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా మధ్యలో ఎల్లో కలర్ స్టఫింగ్ లాగా చేసుకున్నాను కదా, అది తీసి పక్కన పెట్టేసుకుందాం. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందామని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఇంకా కొంచెం చిన్నవే చేసుకుంటున్నాము. స్వీట్ షాప్లో అయితే ఇంకా చిన్నవి వస్తాయి. చూసారా, ఈ స్టఫింగ్ అనేది తీసుకున్న తర్వాత ఆ మధ్యలో పాటికి ఈ చిన్న చిన్న బాల్స్ని చుట్టూ దగ్గర దగ్గరగా దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ వచ్చారంటే రెడీ అయిపోతుంది అనమాట మనకి. చూసారా, అంత దగ్గరగా పెట్టుకోవాలి. మరి ఓవర్గా ప్రెస్ చేయొద్దని, ప్రెస్ చేశారంటే చపాతీలాగా అయిపోయి ఇలా అణిగిపోతాయి అనమాట. లుక్ అనేది బాగుండదు. ఇలా ఉబ్బుగానే ఉండాలి. బాల్స్ అనేవి ఖచ్చితంగా ఫిట్ అయినట్టుగా ఉండాలన్నమాట. ఊడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకసారి చూడండి, ఆ విధంగా స్టిక్ చేసేసుకోవాలి. గట్టిగా అదిమారంటే బాగుండవండి, లైట్గానే ప్రెస్ చేసుకోవాలన్నమాట. మొత్తం స్టిక్ చేసుకున్న తర్వాత దగ్గర దగ్గరగా ఇలా పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా అవి అంటుకుపోతాయండి. చూసారా, లైట్గా అలా చేతులతో ఇలా రెండు చేతులతో మనం ఇలా పట్టుకున్నారంటే ఆ విధంగా రెడీ అయిపోతుంది అనమాట. మొత్తం ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో సీతాఫలం అనేది. ఈ విధంగా సీతాఫలాలు అన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. ఇక్కడ గ్రీన్ కలర్ అనేది తీసుకుంటున్నాను. సీతాఫలాలు అంటే గ్రీన్ కలర్లో ఉండాలి కదా. ఇక్కడ పాలు అనేది వేసుకుంటున్నానండి. కాచి చల్లార్చిన పాలేనమాట, లేకపోతే కలర్ అనేది మిక్స్ అవ్వదు మీకు ఫుడ్ కలర్ అనేది. అందుకోసంగా చేతులకి ఆ కలర్ అనేది పూసుకుని ఈ బాల్స్ అనేవి ఉన్నాయి కదా, కజ్ జీడిపప్పు మిశ్రమంతో చేసిన ఆ బాల్స్ అన్నీ కూడా మనం ఈ విధంగా లైట్గా అలా ప్రెస్ చేసుకోవాలని, లైట్గానే అలా అలా అద్ది అద్దనట్టుగా మనం ఇలా చేసామంటే సీతాఫలాలు రెడీ అయిపోయినాయండి. ఎలా అనిపిస్తున్నాయండి, నిజంగా చెట్టు నుంచి కోసుకొచ్చినట్టు చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి కదా అండి. మన చేతులతో మనమే ప్రిపేర్ చేసుకుంటే ఆనందమే వేరండి, అంత హ్యాపీగా ఉంటుంది. మీ పిల్లల బర్త్డేస్ కూడా ఈ విధంగా తయారు చేశారంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతారండి. మీ పిల్లలు కూడా, ఇంట్లో వచ్చిన గెస్ట్లు కూడా అంత హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇంకా ఆశ్చర్యపోతారు, మీరే చేశారా స్వీట్ షాప్లో కొన్నారా అని. ఈ విధంగా అన్నీ తయారు చేసేసుకున్నానండి. కలర్ అనేది అప్లై చేయాలి, కొన్నిటికి తప్పదు. ఇకపోతే ఇక్కడ లవంగాలు తీసుకుంటున్నాను. లవంగాలు అనేది ఆ తొడిమెల్లాగా అలా పెట్టుకుంటున్నాను అనమాట. తొడిమెలాగా పెట్టేసుకున్నారంటే సూపర్గా రెడీ అయిపోతాయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మీరు కూడా తయారు చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు చెప్పండి, నాతో షేర్ చేసుకుంటే నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతానండి. Thank you.